హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఆయన అయితే చేపలు ఫ్రై చేస్తానని చెప్పారు. ఏం చేస్తున్నారు అనేది అయితే అర్థం అవ్వట్లేదు. ఇక్కడైతే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, మసాలాలు కలిపి ఫ్రై చేసి పక్కన పెట్టారు. ఇవి ప్రత్యేకంగా చేపలు అయితే ఫ్రై చేయడానికి నూనె అయితే వేడి చేస్తున్నారు. దానికి రోజు ఏం చేస్తారో చూడాలి కిచెన్ మొత్తం. ఏంటమ్మా పొట్టలో అంటే సబ్స్క్రైబ్.
పర్లేదు, ఆ పొట్టలో ఉన్నది మాత్రం పొట్టది కూడా పొట్ట వస్తుంది బయటికి. మీకు పొట్టలో ఉన్నది ఏముండదు. మాకు తినలేరు, చేయలేరు మీరు తిండి.
మా ఆయన పొట్ట చూసైనా సబ్స్క్రైబ్ చేయాలి చూసేవాళ్ళు. ఏంటో చిన్న జీవితం, ఎన్ని కష్టాలు ఉన్నా ఇలా సరదా సరదాగా గడిచిపోతుంది మా లైఫ్ దేవుడి దయ వల్ల.
డాడీ తమ్ముడు
చేపలు ఫ్రై చేసి వేసుకుని తింటావా? కలపవా రెండు?
కలపను, అది టేస్ట్ వేరు, ఇది టేస్ట్ వేరు. కావాలి.
ఏమో ఏ కొత్త కొత్త వంటలు వండుతున్నారు ఇవాళ. ఈ రోజుకేలేండి, ఇప్పుడు పనికి వెళ్ళిపోతారు రేపు పొద్దున్న. వెళ్ళిపోయారంటే మళ్ళీ వారానికో పది రోజులకో అన్నీ బాగుంటాయి. పిల్లలకు పిల్లలు గట్టా అంటే చిన్నపిల్లలు అంతమాలు ఒంట్లో బాగోపోవడం, రొంపట్టడం అలా ఉంటుంది కదండి. అలా ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోతే ఒక్కోసారి ఇరవై రోజులకి అలా వస్తూ ఉంటాడు. ఈ రోజుకే పాపం ఆట పట్టించినా ఏడిపించినా ఏమన్నా రేపటి నుంచి మళ్ళీ ఎక్కడో ఉంటారు అడవుల్లో.